ఈరోజు సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరము లాగానే ఈ సంవత్సరం కూడా కొత్త పాలకవర్గం సర్పంచ్ అయినటువంటి శ్రీ ఆదిరాల యాదన్న గౌడు, అలాగే సింగోటం గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించినటువంటి అంతర్రాష్ట్ర బండలాగుడు పోటీలలో గెలుపొందినటువంటి, పాల్గొన్నటువంటి ఎద్దుల యజమానులకు అందరికీ సింగోటం గ్రామ పంచాయతీ తరఫున, సింగోటం గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ బండలాగుడు పోటీల్లో పాల్గొన్నటువంటి వివిధ గ్రామ పంచాయతీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాకు సహకరించినటువంటి సింగోటం శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ చైర్మన్ అయినటువంటి ఆదిత్య లక్ష్మణరావు గారికి, అదేవిధంగా మాకు సహకరించినటువంటి కొల్లాపూర్ మాజీ శాసనసభ్యులు బీరం హర్షవర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ బండలాగుడు పోటీలను విజయవంతం కావడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి సింగోటం గ్రామ ప్రజల తరపున, సింగోటం గ్రామ పంచాయతీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గ్రామ ప్రజలకు, నా తోటి సహోదరులకు, అలాగనే సింగోటం ముద్దుబిడ్డ ఆదిరాల యాదన్న గౌడ్ గారికి, నూతనంగా ఎన్నికైన సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగనే ఈ యొక్క 2 ఏళ్ళ నుండి బంద్ అయినందుకు ఇప్పుడు ఈ మూడో సంవత్సరంలో ఆదిరాల యాదన్న గౌని ఆధ్వర్యంలో బండలాగుడు పోటీలు చేసినందుకు ఊరి గ్రామస్తులకు, పక్క గ్రామస్తులకు, ఇతర నుండి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే మా నాయుడు గిడ్డమనాయుడు వాల్మీకి ముద్దుబిడ్డ వాస్తవికంగా మేము ఎప్పుడు కూడా ఫోన్ చేస్తే పలానా టైములా అన్న ఇలా అని ఫోన్ చేస్తే ఎక్కడుంటో బండలాగుడు పోటీ విషయంలో ఎంతో చర్య తీసుకొని పిలుచుకొని ఆయన ఫోన్ చేసి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చిన 8 జతల ఎద్దుల అందరికీ, కుటుంబ సభ్యులకు, అలాగే మా గిడ్డమనాయుడు వాల్మీకి ముద్దుబిడ్డ తోలుకొచ్చినందుకు ఆయనకు వాస్తవికంగా సింగోటం గ్రామ సభ ప్రజల మధ్యన పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ సింగోటంలో ఎన్నో గతంలో 2 ఏళ్ళు బంద్ అయినందుకు ఆర్థిక ఇబ్బందుల వలన లాగలేకపోయినారు కనుక, అలాగే మన ఆదిరాల యాదన్న గౌడు కొత్త నూతనంగా ఎన్నికైనందుకు బండలాగుడు పోటీలు పెట్టినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే సురభి వంశం అలాంటి రాజుగారు ఈరోజు మనకెంతో సహకరించిండు. కొల్లాపూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బీర హర్షవర్ధన్ రెడ్డి గారు వారు కూడా ఎంతో సహకరించినందుకు సింగోటానికి చాలా చాలా మంచి శుభవర్యం అని నా మనసు అనుకుంటున్నాను. అలాగనే సింగోటం గ్రామ సర్పంచ్ కూడా రేపు కాబోయే కాలంలో అన్ని శుభవర్యం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగించుకుంటున్నాను.
నూతనంగా ఎన్నికైనటువంటి పాలకవర్గానికి శుభాభివందనాలు. మరి 3 సంవత్సరాల నుంచి సింగోటం బండలాగుడు పోటీలు అంతరాయం కలిగినందుకు చాలా చింతించాము. మరి ఆదిరాల యాదన్నగౌడ్ ఆధ్వర్యంలో మరియు పాలకవర్గం అందరి ఆధ్వర్యంలో ఈ బండలాగుడు పోటీలు నిర్వహించినందుకు చాలా సంతోషపడుతున్నాం. మొట్టమొదటిగా సింగోటానికి ముద్దు బిడ్డనైనటువంటి రాజగోపాల్ అనే వ్యక్తి సింగోటంలో పుట్టడం చాలా గర్వకారణం. ఎందుకంటే సింగోటం లక్ష్మీనరసింహ సన్నిధిలో పుట్టడమే చాలా గర్వకారణం. ఇలాంటి సింగోటంలో ఎంతో వ్యక్తులు ఎవరైనా సరే సింగోటం వ్యక్తులే ఉండాలి, సింగోటం వ్యక్తులే పాలించాలి, సింగోటం గ్రామాన్ని సింగోటం వ్యక్తులే పాలించాలి. వాడేవాడు వీడేవాడు సింగోటానికి అట్టేవాడు వాడేవాడ ఏ నుంచో వచ్చి పాలకవర్గానికి శుభాకాంక్షలు. పాలకవర్గానికి పాలకవర్గము బండలాగుడు పోటీలు నిర్వహించినందుకు చాలా శుభాభివందనాలు. హలో, అంటే ప్రోత్సాహక బహుమతుల్లో నేను ఒక 3000, కిరణ్ కుమార్ రెడ్డి, మల్లెపల్లి కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఒక 3000 రూపాయలు ప్రోత్సాహక బహుమతులు కేటాయిస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాము. లక్ష్మణరావు గారికి, బీరం హర్షవర్ధన్ రెడ్డి గారికి సింగోట గ్రామాన్ని ప్రోత్సహించినందుకు చాలా శుభాభివందనాలు. ఓకే.